సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో ఎలాంటి వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి, వాతావరణంలో ఏదన్నా మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి అంశాల గురించి వివరంగా వీడియోలో మాట్లాడుకుంటామండి. అలానే వచ్చేసి రానున్న రోజుల్లో మళ్ళా మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల వైపుగా వస్తుంది. కాబట్టి మళ్ళా మనకు వర్షాలు అనేవి బాగా ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో, అది కూడా ఏంటంటే ఉత్తర బంగాళాఖాతంలో, అంటే ఏంటంటే మనకు అగర్తల, అలానే ఏంటంటే బంగ్లాదేశ్ మీదుగా ఒక అల్పపీడన ప్రాంతం, అలానే ఏంటంటే మనకు ఢిల్లీకి తూర్పు భాగంలో మరో అల్పపీడన ప్రాంతం, అంటే రెండు అల్పపీడన ప్రాంతాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తర భారతదేశం అలానే తూర్పు ఈశాన్య భారతదేశాల్లో కేంద్రీకృతమైంది. కాబట్టి ఏమవుతుందంటే మనకు థార్ ఎడారి ప్రాంతం నుంచి గుజరాత్, మహారాష్ట్ర మీదుగా మనకేమవుతుందంటే కొంచెం వేడిగాలులు అలానే పొడిగాలులు వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే రానున్న ఒక 8 రోజులు, అంటే 7 నుంచి 8 రోజుల వరకు, అంటే 20వ తారీఖున వరకు మనకేమవుతుందంటే పొడిగాలుల తీవ్రత అనేది రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకేంటంటే సాధారణం కంటే తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. కానీ మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం రానున్న ఒక 4-5 రోజుల వరకు చెదురుముదురుగా కొన్ని వర్షాలు ఉంటుంది. అంటే అక్కడక్కడ కొన్ని కొన్ని వర్షాలు ఉండే అవకాశాలు, ఉరుములతో కూడిన వర్షాలు, అది కూడా సాయంకాలం సమయంలో మాత్రమే బాగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇంకొక పక్కన తీసుకుంటే మనకు ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో పొడి వాతావరణం ఉంటుంది. కాబట్టి గతంలో వచ్చిన వరదలు, అంటే ఒక 10 రోజుల క్రితం మనకు వచ్చిన వరదల నుంచి ఉపశమనం అనేది బాగా మనకు లభిస్తుంది. అంటే రానున్న రోజుల్లో మళ్ళా మనకు వర్షాలు ఉంటుంది. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకు ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో మనకేమంటే వరద అనేది ఇంకా తగ్గుముఖం పడుతోంది ప్రస్తుతానికి. అలానే ఏంటంటే మనకు వర్షాలు అనేవి బాగా కంట్రోల్డ్గా ఉంది. అంటే మిగిలిన వర్షాలంతా పైకి వెళ్ళిపోయాయి. అంటే ఉత్తర భారతదేశం అలానే ఈశాన్య భారతదేశం వెళ్ళిపోయింది. కానీ రానున్న రోజుల్లో మరలా మనకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది కొన్ని కండిషన్స్ ద్వారా. దాని గురించి మనం మాట్లాడుకుంటామండి.
ఇక్కడ మనం తీసుకుంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితి నేను ఇందాక చెప్పిన విధంగానే, అంటే గత స్లైడ్లో చెప్పిన విధంగానే మనకు ఆంధ్ర telangana రాష్ట్రానికి ఉత్తర భాగంలో ఉన్న ఈ ప్రాంతాలు, అంటే ఢిల్లీకి తూర్పు భాగం, అలానే ఏంటంటే మనకు అగర్తల, దాంతోపాటుగా బంగ్లాదేశ్ని ఆనుకొని ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం, అంటే రెండు అల్పపీడనాలు మనకు ఒకే డైరెక్షన్లో కొనసాగుతుంది. ఈ అల్పపీడనం కూడా ఏమవుతుందంటే కాస్తంత దక్షిణ భాగం దిశగా, అంటే ఈ డైరెక్షన్లో ఇలా పైకి వెళ్తుంది కాబట్టి మధ్య భారతదేశం అలానే కొంచెం ఉత్తర భారతదేశంలో విస్తారంగా వర్షాలు చూస్తాం. సో ఇంకా రానున్న రోజుల్లో ఒక్కసారి మనము వాతావరణ పరిస్థితిని చూద్దాం. ఇప్పుడు మనము ప్రస్తుతానికి చూసినాం. అలానే మనకేమంటే రానున్న 3 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే, అంటే ఫస్ట్ 3 డేస్ మనం తీసుకుంటే మొదట 3 రోజులలో మనకు విశాఖపట్నం నగరానికి శివారు ప్రాంతాలు అంటే అనకాపల్లి, అలానే ఏంటంటే మనకు విజయనగరం, దాంతోపాటుగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చదురుముదురుగా సాయంకాలం సమయంలో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది రానున్న 3 రోజులలో. అంటే 3 రోజులలో ఏదో టైంలో మనకు కొన్ని వర్షాలు ఉంటుంది. అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ చదురుముదురుగా వర్షాలు ఉంటుంది. ఇక్కడ చూసినామంటే మనకు ఈ ప్రాంతం అంటే కర్నూలు, అనంతపురం, కడప, అన్నమయ్య, అలానే ఏంటంటే చిత్తూరు, తిరుపతి, కొంచెం నెల్లూరు. సో ఈ అన్ని ప్రాంతాలు తీసుకుంటే 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు సాయంకాలం సమయానికి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ telangana కూడా మనం తీసుకుంటే మనకు సంగారెడ్డి జిల్లా, దాంతోపాటుగా ఏంటంటే మెదక్, అలానే ఏంటంటే నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా రంగారెడ్డి, వికారాబాద్, అలానే ఏంటంటే నారాయణపేట జిల్లాల్లో. సో ఈ మెయిన్ అంటే పశ్చిమ telangana జిల్లాలు, అలానే కొంచెం తూర్పు telangana జిల్లాలు అంటే ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, దాంతోపాటుగా ఏమంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే ఏంటంటే మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, పెద్దపల్లి, ఈ ప్రాంతాలు అంటే ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు, అలానే పశ్చిమ telangana జిల్లాల్లో కూడా రాయలసీమ లాగానే 1 లేదా 2 చోట్లలో మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఆంధ్రాలో telangana లో తక్కువగానే ఉంటుంది, కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో చెదురుముదురుగా కొన్ని వర్షాలు ఉండే అవకాశాలు మరో 3 రోజుల్లో కనిపిస్తుందండి. మరోవైపున మనకు రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే కాస్తంత వర్షాలు పెరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పిన తేదీలు అంటే ఆల్రెడీ మనము మాట్లాడుకున్నాం దీని గురించి కూడా, ఇప్పుడు మరలా ఒకసారి మనం మాట్లాడుకుంటాం. అంటే 20th అంటే ఏంటంటే 20th September వరకు వాతావరణ పరిస్థితి ఒకలాగా ఉంటుంది. 20th September తర్వాత వాతావరణ పరిస్థితి ఇంకొకలాగా మారే అవకాశాలు కనిపిస్తుంది. అది ఏ విధంగా మారుతుంది అన్న దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఏంటంటే మనకు 20th తర్వాత నుంచి ఇక్కడ చూస్తే గత స్లైడ్కి అంటే రానున్న 3 రోజుల్లో ఇంతే ఉంది మనకు, కానీ 20వ తేదీకి పోయేసరికి పూర్తి ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలనేవి విస్తరించి ఉన్నాయి. అంటే 20వ తారీఖు అంటే 21 తారీఖున వెళ్ళేసరికి వర్షాలు అంటే నిండి ఉన్నాయి కాబట్టి 20వ తారీఖున 20th నుంచి వర్షాలు మళ్ళా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. దానివలన ఎందుకు పెరుగుతుంది అంటే బంగాళాఖాతంలో, మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అంటే ఏమంటే ఇక్కడ నేను ఈ స్లైడ్లో చూపించిన విధంగానే మనకు ఈ ప్రాంతంలో అంటే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడితే మధ్య భారతదేశంలో పడుతుంది. కానీ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే డెఫినెట్గా ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో వర్షాలు ఉంటుంది. అంటే రానున్న రోజుల్లో సెప్టెంబర్ 3వ వారం కానీ సెప్టెంబర్ 4వ వారం, సెప్టెంబర్ 20 తర్వాత నుంచి మరొక అల్పపీడనం మన బంగాళాఖాతంలో ఏర్పడి ఆంధ్ర telangana వైపుగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు మోడల్స్ చూపిస్తున్నాయి ప్రస్తుతానికి. సో అలాంటి ప్యాటర్న్ ఫాలో అయ్యే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. మరోవైపున మనం ఇంకొక పక్కన చూస్తే మనకు రానున్న 20 రోజుల వాతావరణ పరిస్థితి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు రానున్న 20 రోజుల్లో పూర్తి స్థాయిలో ఋతుపవనాలు ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మనము 20వ తారీఖునికి వెళ్తాం, అంటే సెప్టెంబర్ 20కి వెళ్తాం. సెప్టెంబర్ 20 నుంచి 20 రోజులు అంటే సెప్టెంబర్లో 10 రోజులు, అలానే అక్టోబర్లో ఒక 10 రోజులు, అంటే అక్టోబర్ 10కి వెళ్ళిపోతాం. అక్టోబర్ 10 నుంచి మనకేమవుతుందంటే ఒక 5-6 రోజులు వచ్చేసి ట్రాన్సిషన్ పీరియడ్. అంటే ఏంటంటే సో నైరుతి ఋతుపవనాలు పూర్తిగా ఉపసంహరించుకొని అక్టోబర్ 15 తర్వాత నుంచి ఈశాన్య ఋతుపవనాలు మొదలయ్యేదానికి ప్రక్రియ అనేది మొదలైపోతుంది. సో ఈ పీరియడ్లో మనం ఏమంటే ఈ 20 రోజులు అంటే సెప్టెంబర్లో చివరి 10 రోజులు, అక్టోబర్లో మొదటి 10 రోజులు, అంటే ఈ రెండు పీరియడ్స్లో వచ్చేసి ఏమంటే తెలుగు రాష్ట్రాలకి క్లైమటాలజికల్గా అంటే ఏంటంటే గత ఒక 100 సంవత్సరాల డేటా తీసుకుంటే ఈ పీరియడ్లో సెప్టెంబర్ లాస్ట్ వారం, అలా సెప్టెంబర్ లాస్ట్ 10 రోజులు, అక్టోబర్ మొదటి 10 రోజులు చాలా అనుకూలమైన పీరియడ్. అంటే ఏంటంటే ఏ అల్పపీడనమన్నా బంగాళాఖాతంలో ఏర్పడితే నేరుగా మన తెలుగు రాష్ట్రాల వైపుగా వస్తుంది. సో కాబట్టి ముఖ్యంగా మనం తీసుకుంటే గతంలో వచ్చిన వరదలు కూడా, అంటే గత కొన్ని సంవత్సరాల్లో వచ్చిన వరదలు, లేకపోతే గత కొన్ని సంవత్సరాల్లో మనకు అత్యధిక వర్షపాతాలు కూడా ఈ పీరియడ్కే బిలాంగ్ అయింది. ఎగ్జాంపుల్ మనం కర్నూలు ఫ్లడ్స్ 2009లో తీసుకుంటే అక్టోబర్ మొదటి వారంలో వచ్చింది. అలానే hyderabad ఫ్లడ్స్ కూడా మనకేమంటే అక్టోబర్ రెండో వారంలో వచ్చింది. అలానే ఏంటంటే మనకు ఏ ఫ్లడ్ తీసుకున్నా కానీ, అంటే ఎలాంటి ఫ్లడ్ తీసుకున్నా కానీ మన తెలుగు రాష్ట్రాలకి ముఖ్యంగా ఈ పీరియడ్లోనే ఎక్కువ ఉంటుంది. సో అటు ఇటు ఉంటాయి. ఇప్పుడు మనకు vijayawadaలో సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చింది, అలానే కొన్ని ఫ్లడ్స్ మనకు ఆగస్టులో కూడా వచ్చినాయి. కానీ ఎక్కువ మోతాదులు, ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఫ్లడ్స్ అనేవి ఈ సెప్టెంబర్ లాస్ట్ 10 రోజులు, అక్టోబర్ లాస్ట్ 10 రోజులు, అంటే ఫస్ట్ 10 రోజుల్లో ఏర్పడే అల్పపీడనాల వల్లనే ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే ఈశాన్య ఋతుపవనాలు మొదలైతే మొత్తం నెల్లూరు, తిరుపతి, అలానే ఏంటంటే మనకు ఒంగోలు, ఈ జిల్లాలకి ఎక్కువ పరిమితం, అంటే ఈ ప్రాంతాలకు ఎక్కువ పరిమితం అవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అనుకూలమైన వాతావరణం అంతా ఆంధ్ర, telangana, కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, telangana, అది కూడా ఏంటంటే telanganaలోని వివిధ భాగాల్లో వర్షాలు ఉంటుంది. సో ఇలా ఈ 20 రోజులు ప్లానింగ్ అనేది ఉంటుందండి. సో ఇంకా ఎందుకు కారణం మనకు ఈ వర్షాలు ఎందుకు పడుతున్నాయి, ఎందుకు పడే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు నేను ఇంత ధీమాగా చెప్తున్నాను లాస్ట్ 10 రోజులు సెప్టెంబర్లో, అక్టోబర్ మొదటి 10 రోజులు ఎందుకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకు మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్, ఇప్పుడు ఈ అంటే నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఛానల్లో పాతగా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ దీని గురించి తెలిసి ఉంటుంది. మరలా ఒకసారి చెప్తాను వినండి. మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ అంటే ఏంటంటే ఒక అంటే ఒక కొండ ఎక్కి దిగడం లాగా. అంటే ఏంటంటే ఇప్పుడు కొండ ఎక్కేటప్పుడు, పైకి ఎక్కేటప్పుడు ఎక్కువ అలసటగా ఫీల్ అవుతాం, చెమటలు కారుతాయి. అలానే కొండ దిగేటప్పుడు తక్కువ అలసట ఉంటుంది, అలసట ఉంటుంది కానీ అలసట తక్కువగా ఉంటుంది. అలానే ఏంటంటే బాగా ఈజీగా దిగగలుగుతాం. ఒక సైకిల్ తొక్కుతున్నామంటే సైకిల్ కొండ ఎక్కడం చాలా కష్టం, కొండ దిగడం చాలా ఈజీ. అలానే వచ్చేసి ఏంటంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్లో కూడా పాజిటివ్ ఫేస్, నెగిటివ్ ఫేస్ అని ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ నేను చూపించిన ఈ పింక్ కలర్లో కనిపిస్తుంది, మీకు కనపడితే ఈ పింక్ కలర్ ఉంది కదా, ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నాను, ఆ పింక్ కలర్లో ఉన్నది మనకు పాజిటివ్ ఫేస్. ఇప్పుడు నడిచేది, ఇప్పుడు మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ఉండేది నెగటివ్ ఫేస్. సో ఏమవుతుందంటే ఇప్పుడు కొండ ఎక్కడం అనేది నెగటివ్ ఫేస్. ఇప్పుడు మనం కొండ ఎక్కుతున్నాము అంటే ఎక్కువ అలసట ఫీల్ అవుతాం, అంటే ఏంటంటే వర్షాలు తక్కువగా ఉంటుంది. కానీ కొండ దిగుతున్నాము అంటే వర్షాలు ఎక్కువ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఏమంటే ఈ పాజిటివ్ ఫేస్ నేను చూపించింది మనకు కరెక్ట్గా సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఈ పాజిటివ్ ఫేస్ అనేది ఉంటుంది. ఈవెన్ మనకు అక్టోబర్ 14, 15 ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో కూడా మనకు పాజిటివ్ ఫేస్ ఉంటుంది. అంటే ఏంటంటే మనకు బాగా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఏంటంటే సెప్టెంబర్ 10 లాస్ట్ 10 రోజులు, అక్టోబర్ మొదటి 10 రోజులు, అలానే ఈవెన్ ట్రాన్సిషన్ ఫేస్లో కూడా ఉన్నట్లు మోడల్స్ చూపిస్తున్నాయి. సో ఈ విధంగా తీసుకుంటే మనకు ఈ పీరియడ్లో మనకు ఎక్కువ వర్షాలనే ఉంటుంది. కానీ రాయలసీమ జిల్లాలకి బెనిఫిట్ అవుతుందా? ఎందుకంటే ఇప్పుడు వరకు అన్ని జిల్లాల్లో వర్షాలు పడ్డాయి, కానీ ఒక రాయలసీమ జిల్లాల్లో మాత్రం తక్కువగానే పడుతూ వచ్చాయి. అది ఫస్ట్లో బాగా ఉన్నా కానీ పోను పోను సీజన్ పోను పోను వర్షాలు అనేవి అంతగా లేకుండా పోయింది. సో ఇప్పుడు ఏంటంటే రాయలసీమ జిల్లాలకి మంచి వర్షాలు పడే సూచనలు ఉన్నాయని ఈ మోడల్ అనేది చెప్తుంది. దాంతోపాటుగా ఏంటంటే అక్టోబర్ మొదటి వారం లేదా రెండో వారంలో వర్షాలు బాగా పుంజుకునే అవకాశాలు ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు కనిపిస్తున్నట్టు చూపిస్తున్నాయి. ఈవెన్ మన మోడల్స్ కూడా ఏమంటే ఇక్కడ మొత్తం బ్లూ కలర్లో, ఇక్కడ మనం చూసుకుంటే బ్లూ కలర్లో రాయలసీమ జిల్లాల మీదుగానే మార్క్ చేసి ఉన్నారు. సో రాయలసీమ జిల్లాలో అక్టోబర్లో విపరీతమైన అనుకూలత ఉంది. సో వర్షాలు పడేదానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితి ఉన్నట్లు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. ఇది అండి మొత్తం మీద నేను చెప్పదలుచుకున్న విషయం. ఇది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. అందరూ మీ ఫ్రెండ్స్కి అలానే మీ బంధువులకి షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.